హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో KGBVకి సంబంధించినటువంటి pgcrt సిలబస్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే చాలామందికి ఏంటంటే pgcrt సంబంధించిన సిలబస్ తెలియదు. ఎందుకంటే కొంతమంది KGBV ఎంట్రన్స్ రాసి ఉంటారు, ఆ ఎగ్జామ్ రాసి ఉంటారు, కొంతమంది రాయలేరు. చాలామంది డిఎస్సి మీద ఫోకస్ పెడతారు, గురుకుల మీద ఫోకస్ పెడతారు, జేఎల్డిఎల్ మీద ఫోకస్ పెడతారు. కానీ ఈ KGBV అనేసరికి కేవలం లేడీస్కి మాత్రమే ఉంటుంది కదా అని చెప్పేసి ఎక్కువ మంది దీన్ని లైట్ తీసుకోవడం జరుగుతుంది. సో కొంతమంది అయితే ఇది కాంట్రాక్ట్ ఉద్యోగాలు రెండు సంవత్సరాలు మాత్రమే ఛాన్స్ ఇస్తారు కదా, తర్వాత ఇవ్వరు కదా అని అనుకుంటారు. సో పర్మనెంట్ ఉద్యోగాలు వచ్చేంత వరకు మాత్రమే కాంట్రాక్ట్ ఉద్యోగాలు అయితే ఉంటాయి. సో ఇది కూడా మంచి శాలరీతో ఉంటాయి. చాలామంది మహిళా అభ్యర్థులు పనిచేస్తున్నారు ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా. సరే, వీళ్ళందరి దృష్టిలో పెట్టుకుని అసలు సిలబస్ ఏంటి? సో డిఎస్సి సిలబస్కి, KGBV సిలబస్కి, అటు జేఎల్ సిలబస్కి, డిఎల్ సిలబస్కి, కేజీబీవీకి, గురుకుల సిలబస్కి, మోడల్ స్కూల్ సిలబస్కి, కేజీబీవీకి ఏమైనా తేడాలు ఉన్నాయా? సిలబస్లో ఎలాంటి చేంజెస్ ఉన్నాయి? ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఓవరాల్గా నాకు అర్థమైంది ఏంటంటే pgcrt అనేది పీజీ లెవెల్లో అంటే మంచి స్టాండర్డ్ సబ్జెక్టే ఉంది అని నాకు అనిపించింది. సో మీరేమనుకుంటున్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే వస్తుంది. సో ఎంత ఎంతోమంది చూస్తూనే ఉన్నారు, మరి చూస్తుంటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, జనరల్ చూసి వదిలేసి వెళ్ళిపోతున్నారు. అట్లా కాకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేస్తే మీ కామెంట్ని బట్టి కూడా మేము వీడియో చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం, మాకు కొంచెం ఎనర్జీ ఉంటుంది అనమాట. సో ఇక టాపిక్లోకి వచ్చినట్టయితే మనకు ఇక్కడ ఫస్ట్ టాపిక్ వచ్చినట్టు మనకు ప్రాచీన సాహిత్య కవులు రచనలు, కాలం, విశేషాంశాలు అని చెప్పేసి ఒక టాపిక్ అయితే ఇచ్చాడు. చాలా మంచి టాపిక్ ఇది. నన్న ప్రాగ్నన్న యుగం నుంచి మరి ఆధునిక యుగం వరకు ప్రతి ఒక్క కవి గురించి, అన్ని యుగాల గురించి, అందులో తెలంగాణ కవులకు పెద్దపీట వేస్తూ చదువుకోవాలి. ఇక రెండోది వచ్చినట్లయితే ఆధునిక సాహిత్యం. ఇందులో కూడా కవులు, రచనలు, వివిధ ధోరణులు. కవులు రచనలతో పాటు వివిధ ధోరణులు అంటే కవిత్వోద్యమాలు అనమాట. అందులో భావ కవిత్వము, అభ్యుదయ కవిత్వము, విప్లవ కవిత్వము, దిగంబర కవిత్వము, చేతనావర్తన కవిత్వము, స్త్రీవాద కవిత్వము, మైనార్టీవాద కవిత్వము, దళిత కవిత్వము, నెక్స్ట్ తెలంగాణ ఉద్యమ కవిత్వము, బీసీవాద కవిత్వము, జాతీయోద్యమ కవిత్వం. ఎన్ని అసలు డిఎస్సిలో కూడా ఎన్ని టాపిక్లు లేవు, కానీ ఇందులో అంత ఎక్కువగా సిలబస్ పెట్టారు. ఇక మూడోది వచ్చినట్టయితే సాహిత్య ప్రక్రియలు. అందులో నిర్వచనాలు, లక్షణాలు. మనకు సాహిత్య ప్రక్రియలు అన్నాడు. అందులో రెండు రకాల ప్రక్రియలు ఉంటాయి. ఒకటి పద్య ప్రక్రియలని, ఇంకోటి రూపక ప్రక్రియలు ఉంటాయి. మూడో రకం కూడా ఉంటాయి, అవి వచన ప్రక్రియలు ఉంటాయి. మరి ఇక్కడ పద్య ప్రక్రియల్లో ఇతిహాసము, పురాణము, ప్రబంధము, కావ్యం, ఖండకావ్యము, శతకము, గేయం, సంకీర్తనలు, ఆశువు అంటే అవధానం అన్నమాట. ఇవన్నీ మనకు పద్య ప్రక్రియల కిందకి వస్తాయి. ఇవన్నీ సిలబస్లో ఉన్నాయి. KGBV pgcrt సిలబస్ గమనించండి. pgcrt ఇది కేజీబీవీకి, నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు రూపక ప్రక్రియల్లో వచ్చినట్లయితే మనకు నాటకం, నాటిక, యక్షగానము, బుర్రకథ, సంభాషణ మొదలగునవి. అంటే ఈ మూడు, ఇది ఒక నాలుగు, ఈ నాలుగు ప్రక్రియలు రూపక ప్రక్రియలకు సంబంధించినవి. ఇక నెక్స్ట్ వచన ప్రక్రియల్లో అంటే గద్య ప్రక్రియల్లో చూసుకున్నట్లయితే మనకు కథ, కథానిక, గల్పిక, నవల, నవలిక, లేఖ, వ్యాసం, జీవిత చరిత్ర, ఆత్మకథ అంటే స్వీయ చరిత్ర, యాత్రా చరిత్ర, పీఠిక, విమర్శ, ఏకాంకిక, సమీక్ష, వచన కవిత, నిబద్ధ కవిత, అందులో నానీలు, గజలు. నిబద్ధ కవితలో కూడా నానీలు, గజళ్ళు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక అనిబద్ధ కవిత కూడా ఉంటుంది. ఈ అనిబద్ధ కవితలో ఆ ఈ వచన కవిత, సంపాదకీయం, వార్త, సారీ వార్త వ్యాఖ్య. సో ఈ విధంగా మనకు ప్రక్రియలు అయితే ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే డిఎస్సిలో కూడా ఇన్ని ప్రక్రియలు లేవు, కొంచెం సిలబస్ తక్కువగానే ఉంది. అంటే డిఎస్సి ఉద్యోగాలతో పోలిస్తే, సిలబస్తో పోలిస్తే KGBV సిలబస్, అందులో pgcrt సిలబస్ అనేది కాస్త హెవీగానే ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు నాలుగో భాగం ఉంటుంది. మరి ఈ నాలుగో భాగంలో ఏముందనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నాలుగో భాగంలో జానపద విజ్ఞానం ఉంటుంది. అందులో గేయాలు, కథలు, గద్యాఖ్యానాలు, పురాణ గాథలు, నెక్స్ట్ ఐతిహ్యాలు, కథలు, సామెతలు, పొడుపు కథలు, జానపద కళలు. అందులో ముఖ్యంగా వీధి నాటకాలు, యక్షగానాలు. ఇక నెక్స్ట్ తోలుబొమ్మల ఆటలు, తోలుబొమ్మల ఆటలు, పగటి వేషాలు, చిందు భాగవతాలు, ఒగ్గు కథలు, జాతర కళారూపాలు, బుర్ర కథలు, ఇవన్నీ కూడా దీంట్లో జానపద కళల కిందకే వస్తాయి. ఇక నెక్స్ట్ ఐదోది వచ్చినట్లయితే తెలుగు భాషా సాహిత్యాలపై ఇతర భాషల ప్రభావం ఏంటి ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే ఈ తెలుగు భాష ప్రభావం సాహిత్యాలపై ఇతర భాషల ప్రభావం అంటే మనకు తెలుగు భాషపై ఆంగ్ల సాహిత్య ప్రభావం, పారసీక భాష సాహిత్య, ఉర్దూ భాష సాహిత్య ప్రభావం, ఇట్లా కన్నడ భాష సాహిత్య ప్రభావం, ఇట్లా అనేక భాషల సాహిత్య ప్రభావం ఎట్లా ఉంది తెలుగు భాష మీద అనేది మనకు సపరేట్ ఒక చాప్టరే ఉంది. సో ఈ చాప్టర్ నుంచే క్వశ్చన్స్ వస్తే అది చదువుకోవాలి. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చినట్లయితే తెలుగు వ్యాకరణం, ఛందస్సు అధ్యయనం. ఇక నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు బాల వ్యాకరణము, ప్రౌఢ వ్యాకరణం. ఈ బాల వ్యాకరణము, ప్రౌఢ వ్యాకరణము కూడా కొన్ని పరిచ్ఛేదాలు కాదు, మొత్తం చదువుకోవాలన్నమాట. ఇక ఛందస్సులో ఏమేమి టాపిక్ చదువుకోవాలంటే వృత్తాలు, జాతులు, ఉపజాతులు అంటే ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తేభ, ద్విపద, తర్వోజ, సీసం, కందం, శ్రద్ధర, పంచాచామరం, పంచచామరం, ఇవన్నీ కూడా చదువుకోవాలంటే మనకు డిఎస్సి కంటే కొంచెం హెవీగానే ఉంది ఇక్కడ కూడా. ఇక అలంకారాల విషయానికి వచ్చినట్టయితే అర్ధ అలంకారాలు, శబ్ద అలంకారాలు, ఇది మన అందరికీ తెలిసింది. ఇక శబ్ద వృత్తుల్లో తీసుకుంటే అభిధ వృత్తి, లక్షణ వృత్తి, వ్యంజన వృత్తి, ఈ మూడు రకాల వృత్తులు. సో ఇవి డిఎస్సిలో లేవు, కానీ ఇందులో ఉన్నాయి. అంటే దానికంటే దీనిలో సిలబస్ కొంచెం హెవీగానే ఉంది. ఇక ఏడో భాగం తెలుగు భాషా చరిత్ర పరిణామం.
తెలుగు భాషా చరిత్ర దాని యొక్క పరిణామం అని. మరి భాషా చరిత్రకు సంబంధించింది కూడా డిఎస్సిలో అంత డెప్త్గా ఏం లేదు. సో ఇక టాపిక్ వస్తే మనకు అందులో ముఖ్యంగా ప్రాంగణ యుగం నుండి నేటి వరకు, ఇక ద్రావిడ భాషా కుటుంబాలలో మరి తెలుగు స్థానం, భౌగోళిక విభజన, మాండలికాలు, భాషాశాస్త్రము, అర్థ విపరిణామము, శాసన భాష నుండి సాహిత్య భాష వరకు, వ్యావహారిక భాషా ఉద్యమం వంటివి. ఇవన్నీ జూనియర్ లెక్చరర్ మరియు డిగ్రీ లెక్చరర్లో ఉన్నంత సిలబస్, అంత హెవీ సిలబస్ అనమాట. అది ఇక్కడ pgcrt లో పెట్టాడు. ఇంకా ఎనిమిదవది మనకు సాహిత్య విమర్శ, విమర్శ రకాలు. అందులో నైతిక, మనస్తత్వ, సాంఘిక, కళ, పౌరాణిక ఇవన్నీ అన్నమాట. ఇక నెక్స్ట్ కావ్య నిర్వచనాలు, కావ్య హేతువులు, కావ్యాత్మ, వివిధ కావ్య సంప్రదాయాలు, కావ్య సంప్రదాయాలని ఉంటాయన్నమాట. ఇక రస సిద్ధాంతము, ధ్వని సిద్ధాంతము, నాటకము, వీటన్నిటి గురించి ఇందులో ఉంటుందన్నమాట. సో ఇది మనకు ఉన్నటువంటి టాపిక్. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చినట్లయితే మనకు తొమ్మిదవ టాపిక్ ఉంది ఇక్కడ, సంస్కృత వ్యాకరణం కావ్యాలు. సంస్కృత వ్యాకరణము అంటే సంస్కృతంలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు, కొన్ని కావ్యాలు, ముఖ్యమైన కావ్యాలు అనమాట. అందులో ముఖ్యంగా ఏమిటంటే సంస్కృత వ్యాకరణంలో ప్రాథమిక విజ్ఞానం అని, సామాన్య ప్రామాణిక గద్య పద్య పాఠ్యాంశాలట, హితోపదేశము, కాళిదాసు కృతులు, సంస్కృత పంచకావ్యాల పరిచయం. సంస్కృతంలో పంచకావ్యాలు ఉంటాయి, ఐదు ఉంటాయి. సో వాటి పరిచయం సంబంధించిన టాపిక్. ఈ వీటి మీద మనకు మన ఛానల్లో మరి వీడియోలు కూడా అందుబాటులో ఉన్నాయి, సంస్కృతం తెలుగుకు సంబంధించి. ఇక పదో టాపిక్ భాషా రూపాలు. అందులో ఏ టాపిక్? శాసన భాష, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, మాండలిక భాష, ప్రసార మాధ్యమాల భాష మొదలగునవి. అందులో తెలుగు భాష ప్రాధాన్యత, ప్రాచీనత, పరిరక్షణ, అభివృద్ధి చర్యలు, అభివృద్ధి సంస్థలు. ఈ టాపిక్స్ మనకు గురుకులాల్లో కూడా ఉన్నాయి. తెలుగు భాష పరిరక్షణ సంస్థలు, అభివృద్ధి సంస్థలు, వాటికి తీసుకోవాల్సిన పరిరక్షణ చర్యలు, ఇవన్నీ ఏవైతున్నాయో అవన్నీ మన గురుకులాల్లో కూడా ఉన్నాయి. ఇంకా పదకొండవది భాషాంశాలు, అంటే భాషోచ్చారణ, ధ్వని, ధ్వని ఉత్పత్తి స్థానాలు, అక్షరం, లిపి, లిపి పరిణామం, పదం, ప్రాతిపదిక, ప్రత్యయం, అర్థం, విపరిణామం, ఇక తత్సమం, తద్భవం, దేశం, గ్రామ్యం, అన్యదేశం, నానార్థాలు. ఇక ముఖ్యంగా పర్యాపదాలు, నా నానార్థాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్త్యర్థాలు, సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, వ్యాకరణ పరిభాషలు, వాక్య భేదాలు, ఇవన్నీ ఉంటాయి. ఇక నెక్స్ట్ పఠనావగాహన అంటే పద్యం, గద్యం. ఎన్ని రకాల హెవీ టాపిక్స్ ఇందులో డిఎస్సిలో ఉన్నాయి కొన్ని, గురుకులాల్లో ఉన్నాయి కొన్ని, జేఎల్డిఎల్లో కూడా ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ దీంతో పాటు KGBV లో కూడా ఇవన్నీ ఉన్నాయి. అంటే కొన్ని టాపిక్స్ ఏంటంటే ఓవరాల్గా మన తెలుగులో ఉన్నటువంటి ప్రక్రియలు మొత్తం అలాగే కవిత్వోద్యమాలు మొత్తం, ప్రాచీన సాహిత్యం, ఆధునిక సాహిత్యం మొత్తం, విమర్శ మొత్తం, ఇవి చదువుకుంటే ఓవరాల్గా ఏ ఎగ్జామ్ కైనా మనం సిద్ధంగా ఉన్నట్టు లెక్క. కాకపోతే ఆయా సిలబస్ని దగ్గర పెట్టుకుని ఆ ఇంపార్టెంట్ టాపిక్స్, ఆ ముఖ్యమైన టాపిక్స్ మీద ఫోకస్ చేయాలి. ఏవైతే వేరే టాపిక్స్ ఉంటాయో ఆ టాపిక్స్ గురించి తక్కువ చదువుకోవాలి. మనకు ప్ర ప్రక్రియలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అన్ని ప్రక్రియల మీద అవగాహన ఉండాలి. KGBV వచ్చిందనుకో దీనికి సంబంధించింది ఏముంది, డిఎస్సి వస్తే కొన్ని చదువుకోవాలి, అంటే డిఎస్సిలో ఏముంది సిలబస్లో, అట్లా అట్లా చూసుకుంటూ చదువుకోవాలి. ఓవరాల్గా మొత్తం చదువుకుంటేనే డిఎస్సిలో డిఎస్సి కానీ, జేఎల్ కానీ, గురుకుల కానీ, టీజీ టీజీఎంఎస్ కానీ, అంటే అంటే మోడల్ స్కూల్ కానీ, ఇట్లా ఏ నోటిఫికేషన్ వచ్చినా దానికి సంబంధించిన సిలబస్ మీద స్పెషల్గా చదువుకోవాలి. అంటే ఫస్ట్ ఇప్పటి నుంచి అన్ని చదువుకోవాలి. ఏ నోటిఫికేషన్ వస్తుందో ఆ హైలైట్ చేసి ఆ సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని పర్ఫెక్ట్గా చదువుకోవాలి. సో ఇట్లా ప్రిపేర్ అయితేనే మనకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంటాయి. సో ఇది మన కంటెంట్. మెథడ్ గురించి ఇంకో వీడియో చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.